ఆ భూములు పంటల సాగుకు అనుకూలంగా లేవు. పంటల మార్పిడి చేసినా పెద్దగా ఫలితం రాలేదు. దీంతో సాగు తప్ప మరో మార్గం తెలియని రైతులకు ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం వారికి ఆసరాగా నిలిచేందుకు ముందుకు వచ్చింది. సాగుకు పనికిరాని భూముల ద్వారా రైతులకు సిరులు అందే విధంగా ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా వారికి ప్రోత్సాహకాన్ని ఇస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని 26 మంది రైతులకు చేపల పెంపకానికి అవసరమైన ఆర్థిక సహాయాన్ని కల్పిస్తోంది. ఆ వివరాలు మీకోసం.
సాగుకు పనికిరాని భూమే ఆ రైతులకు వరంగా మారింది. జలపుష్పాల పెంపకం సిరుల పంట పండిస్తోంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 2020-21 సంవత్సరానికి గాను ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకానికి 26 మంది ఎంపికయ్యారు. జూలూరుపాడు, సుజాతనగర్, ములకలపల్లి, దమ్మపేట, అశ్వారావుపేట, చండ్రుగొండ, బూర్గంపహాడ్, గూండాల, ఆళ్లపల్లి మండలాల్లో లబ్ధిదారులను ఎంపిక చేశారు.
నా భార్య పేరు మీద 5 ఎకరాల భూమి ఉంది సార్. అది బాడో పొలం కావడంతో మెరక పంటలు ఏది రాకపోవడం వల్ల మేము చేపల చెరువుకి అప్లై చేశాం సార్. మాకు ప్రధానమంత్రి స్కీమ్ కింద మాకు చెరువు శాంక్షన్ అయింది సార్. 60% సబ్సిడీ తోటి చెరువు శాంక్షన్ అయింది సార్. చెరువు తవ్వించుకుంటున్నాము, చెరువు పనులు అవుతున్నాయి సార్. ఇలాంటి పథకాలు మాలాంటి వాళ్ళకి ఇచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
ఈ మత్స్యశాఖ వాళ్ళు ఇచ్చే రాయితీ ప్రకారం నాకు సంతోషంగా 40% ఇస్తామన్నారు. నాకు చేయాలని ఉబలాటంతో ముందుకు వచ్చారు. 2 హెక్టార్లకి శాంక్షన్ తీసుకున్నామండి. దానికి పూర్తిగా మత్స్యశాఖ వాళ్ళు చేపలు పెంచుకోవటం కోసం.
దేనికి శాంక్షన్ అయింది?
ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద చెరువుకు 7 లక్షలు యూనిట్గా కేటాయిస్తారు. ఎస్సీ, ఎస్టీ మహిళలకు 60%, జనరల్ కేటగిరీ మహిళలకు 40% సబ్సిడీ అందిస్తోంది. లబ్ధిదారుడు చేపల చెరువు పూర్తయిన తర్వాత సివిల్ ఇంజనీర్తో మెజర్మెంట్ బుక్ రికార్డ్ చేస్తారు. ఆ తర్వాత సబ్సిడీని లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తారు. చేపల కొనుగోలుకు, మేత కోసం 4 లక్షల రూపాయలను అందిస్తారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చేపల చెరువులు తవ్వుకోవడానికి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద 2020-21 నుంచి ఈ పథకం స్టార్ట్ అయింది. ఆ పథకం కింద మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 26 మంది ఫార్మర్సు చేపల చెరువులు తవ్వుకోవడానికని దరఖాస్తు చేసుకుని ఉన్నారు. దానిలో భాగంగా మేము క్షేత్రస్థాయి పర్యటన చేసి ఎక్కడైతే సహజ వనరులు ఉన్నాయో అటువంటి స్థలాలను ఎంపిక చేసి వాటిలన్నింటినీ కూడా జిల్లా స్థాయి కమిటీ ద్వారా పరిశీలించి ఎంపిక చేయడం జరిగింది. దాని తర్వాత ఈ మత్స్య సంపద యోజన పథకం కింద జిల్లా స్థాయి కమిటీలో మన జిల్లా కలెక్టర్ గారు అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేసి అందరిని కూడా దాంట్లో ఆమోదింపజేసి ఆ 26 ఈ చేపల చెరువులు పెట్టుకున్న రైతులు ఏవైతే స్థలాలు ఉన్నాయో అవన్నీ కూడా హైదరాబాద్ మత్స్యశాఖ కమిషనర్ గారికి పంపడం జరిగింది. మత్స్యశాఖ కమిషనర్ గారి నుంచి రాష్ట్ర స్థాయి కమిటీలో వాటన్నిటి కూడా ఆమోదింపజేసి ఈ మన భద్రాద్రి జిల్లాకు పంపడం జరిగింది. దానిలో భాగంగా మనకి మన కలెక్టర్ గారితో అనుమతి తీసుకొని అందరికి కూడా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఆర్డర్స్ మంజూరు చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా ఇప్పుడు చేపల చెరువులు స్టార్ట్ చేశారు త్రవ్వుకోవడానికి. దానిలో భాగంగా ఈ పాపకుల్లో కూడా బానోతు అనిత అనే ఫిష్ ఫార్మరు ఈ చేపల చెరువు తవ్వుకుంటం జరుగుతుంది. అంటే 1.74 హెక్టార్లో ఫార్మర్కి ఈ శాంక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనే పథకం మత్స్యకారుల జీవనోపాధి, అదేవిధంగా మత్స్య కృషి వల్ల జీవనోపాధిని పెంపొందించడం కోసమని ఈ కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఏంటంటే ఇప్పుడు ఒక యూనిట్కి వచ్చేసి ఒక హెక్టారు, ఒక హెక్టార్కి వచ్చేసి 7 లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ అండి. తర్వాత చేపల చెరువు తవ్వటానికి, అదేవిధంగా చేపలకు మేత, అదేవిధంగా చేపల కొనుగోలు కోసమని 4 లక్షల రూపాయలు యూనిట్ కాస్ట్ ఉంది. ఆ 4 లక్షల రూపాయల్లో 60% సబ్సిడీ అందజేయడం జరుగుతుంది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ మహిళలు ఉన్నారో ఆ లబ్ధిదారులకి 60% సబ్సిడీని మంజూరు చేయడం జరుగుతుంది. అదే జనరల్ ఫార్మర్స్ అయితే 40% మంజూరు చేయడం జరుగుతుంది సబ్సిడీ. అదేవిధంగా ఈ పథకంలో ఇంకా మన ఆర్ఏఎస్ యూనిట్లు కూడా ఉన్నాయి. ఆర్ఏఎస్ యూనిట్లు కూడా ఒక 2020-21 సంవత్సరానికి గాను మాకు 2 దరఖాస్తులు రావడం జరిగింది. జిల్లా స్థాయి కమిటీలో జిల్లా కలెక్టర్ గారు అధ్యక్షతన అన్ని మంజూరు చేసి హైదరాబాద్ కమిషనర్ గారికి పంపడం జరిగింది. అది 21-22 సంవత్సరంలో వాటికి మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 3 చక్రాల వాహనాలు ఎవరైతే చేపల మీద జీవనోపాధి కల్పిస్తుంటారో వాళ్ళని ఎంపిక చేసి ఒక 11 మందిని దరఖాస్తు చేసుకోగా వాళ్ళని కూడా ఎంపిక చేయడం జరిగింది. దీనిలో ఎంపిక చేసేసి మత్స్యశాఖ కమిషనర్ గారికి పంపడం జరిగింది. అంటే 3 చక్రాల ఆటోలు అంటే వాళ్ళు చేపలు అమ్ముకోవడానికి, గ్రామాల్లో తిరిగి చేపలు అమ్ముకోవడానికని వాటికి కూడా 60% ఎస్సీ, ఎస్టీ మహిళలకి 60% రాయితీ ఉంది. అదేవిధంగా జనరల్కు 40% రాయితీ ఉంది. ఆ యూనిట్ కాస్ట్ వచ్చేసి 3 లక్షల రూపాయలు. అది సబ్సిడీ వచ్చేసి 60% ఎస్సీ, ఎస్టీ, ఉమెన్. అదేవిధంగా జనరల్కి 40% ఉంది. తర్వాత ఇంకా ఆర్ఎస్ యూనిట్లు కానీ, ఇంకా చేపల చెరువులు ఎవరైనా ఒక సహజ అంటే దానికి భూమి ఏ విధంగా ఉండాలంటే సహజ నీటి వనరు కలిగి ఉండాలి. చెరువులు అటువంటి వాళ్ళు కనుక ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా ఉంటే జిల్లాలో ఇంకా ఎన్నైనా కానీ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ పథకంలో భాగం ఏంటంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 60%, రాష్ట్ర ప్రభుత్వం వాటా 40%గా ఇస్తున్నారు. కాబట్టి ఇంకెవరన్నా ఫార్మర్స్ ఉన్నట్లయితే సహజ నీటి వనరు కలిగి ఉండాలి. అటువంటి ఫార్మర్స్ ఉన్నైతే ఇంకా జిల్లాలో ఎంతమంది అయినా కూడా అప్లై చేసుకోవచ్చు. మహిళలు కానీ అదే తర్వాత ఏ అంటే కేటగిరీతో సంబంధం లేకుండా జనరల్ ఫార్మర్స్ కానీ ఎవరైనా కానీ దీనికి నీటి వసతి కలిగి ఉండి దరఖాస్తు చేసుకున్నట్టయితే మేము క్షేత్రస్థాయి విజిట్ చేసి అవి వాటిని ఎంపిక చేయడం జరుగుతుంది. ఎంపిక చేసి వాళ్ళకి మత్స్యశాఖ కమిషనర్ గారికి పంపించేసి వాటిని మంజూరు చేయడం జరుగుతుంది.
పంటలు పండక అల్లాడిపోతున్న తమను పీఎం మత్స్య సంపద యోజన పథకం ఆదుకుందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.